నన్ను పూజించట్లేదు కాబట్టి, నా మతం కాదు కాబట్టి నా ఈయన్ని నరికే అని చెప్పేసి కృష్ణుడు ఎవరికైనా చెప్పాడా? ఖురాన్లో బైబిల్లో ఇట్లాంటి వచనాలు నేను చూపిస్తా, నువ్వు చూపించింది తప్పు అంటారేమో, రమ్మనండి ఎవరన్నా, ఎవ్వరు రాలేడు.
అంటే బైబిల్ని ఫాలో అవ్వకపోతే చంపేయమని.
బైబిల్ని ఎవరైతే యేసుని నమ్మరో లేకపోతే యెహోవాని నమ్మరో వాళ్ళని చంపేయమని బైబిల్ చెప్తుంది. ఎవరైతే అల్లాని నమ్మరో మహమ్మద్ ప్రవక్తని అంతిమ దైవ ప్రవక్తగా లేకపోతే
నువ్వు చూపించేది ఖచ్చితంగా తప్పు, 100కు 1,00,000 రెట్లు తప్పు. నేనంట కావాలంటే ప్రూవ్ చేయమంటే ప్రూవ్ చేస్తా. నువ్వు చూపించింది 100కు 100% తప్పు, 100కు 1,00,000% తప్పు. నువ్వంతా అబద్ధాలు చెప్తుంటున్నావు. నీకు బైబిల్ చదవడం చేత కాదు. యేసుక్రీస్తు యెహోవా ఎక్కడ అలాగా చెప్పలేదు, అట్లా ఎక్కడ చెప్పలేదు. నువ్వు చెప్పే తప్పు తప్పు తప్పు. ఇప్పుడేం చేస్తావు? తప్పు. నువ్వు చెప్పిందంతా తప్పు. నువ్వు చూపించేది ఖచ్చితంగా తప్పు, 100కు 1,00,000 రెట్లు తప్పు. నేనంట రా డిబేట్కు పెట్టుకుంటావేమో రా, నీతో డిబేట్ చేయడానికి నాకు టైం లేదు. కావాలంటే ప్రూవ్ చేయమంటే ప్రూవ్ చేస్తా. నువ్వు చూపించింది 100కు 100% తప్పు, 100కు 1,00,000% తప్పు. నువ్వంతా అబద్ధాలు చెప్తుంటున్నావు. నీకు బైబిల్ చదవడం చేత కాదు. యేసుక్రీస్తు యెహోవా ఎక్కడ అలాగా చెప్పలేదు. నీలాంటి కరోనా పేషెంట్లకే అట్లా చెప్పిండొచ్చు, అట్లా ఎక్కడ చెప్పలేదు. నువ్వు చెప్పే తప్పు తప్పు తప్పు. ఇప్పుడేం చేస్తావు? తప్పు. నువ్వు చెప్పిందంతా తప్పు. ఫ్రెండ్స్ క్షమించండి, ఇతని గురించి మనకెందుకులే కానీ ఇతని రక్షణ గురించి దయచేసి ప్రార్థన చేయండి. మరి ఎందుకు ప్రార్థన చేయండి అని చెప్తుంటున్నానంటే, ఇతడు చెడిపోవడమే కాకుండా ఇతరులని చెడిపేస్తుంటున్నాడు. సో మన వంతు బాధ్యతగా దయచేసి ఇతని రక్షణ మారుమనసుల కోసము ప్రార్థన చేస్తాం. ఇలాంటి వాళ్ళు 1 కోటి మంది వచ్చినా మనలాంటి వాళ్ళని ఏం చేయలేరు. ఎందుకంటే కీర్తనల గ్రంథంలోనే రాయబడి ఉంది, భూరాజులందరూ ఆయనకు వ్యతిరేకంగా లేచుతున్నారనేసి. కాబట్టి ఏం చేయలేరు అనమాట. కాబట్టి అయినా మనము వీళ్ళని మనకు దేవుడు ఇచ్చాడు, వీళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి మనం సంతోషం కలిగి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తాం. మరొక వీడియోతో మేము ముందుంటాను. Thank you friends, thank you for watching.